మొన్న తోలిచ్చిన మిరపకట్టెనైతే ఈ రోజు గుట్టేసి చేలో అయితే తగలబెడతాం అనమాట. ఫుల్ వీడియో చూసేయండి. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మొన్న అయితే పలుగు పెట్టి గుంటకు తోలిచ్చాం కదా మిరపకట్టెని, వాటిని అయితే ఇట్లా గుట్టలుగా వేసి తగలబెడతామన్నమాట. ఇలాగ ప్రతిదీ ఏరుకొని వచ్చి ఒక చోట అయితే గుట్టేస్తాం మనం. ఇట్లా గుట్టేసిన తర్వాత అయితే సాయంత్రం 4:30 5 ఆ టైంలో వచ్చేసి అయితే తగలబెడతాము. ఇలా చేను మొత్తం అయితే గుట్టలుగా వేయాలి. మేమైతే ఉదయాన్నే 5:30కి అయితే వచ్చాము. 5:30 నుంచి 10:30 వరకు అయితే ఇలా వర్క్ చేస్తాము. వర్క్ చేసి వెళ్ళిపోయి సాయంత్రం 4:30 టైంలో వచ్చి తగలబెడతాం అనమాట. ఇలా ఉన్న కట్టినంత గుట్టేయాలి. ప్రతి కట్టెనైతే తీసి ఇట్లా గుట్టగా అయితే వేస్తాము. ప్రస్తుతానికైతే కూలోళ్ళు అయితే ఎవరు పెట్టలేదు. పొద్దున్నే వచ్చి మేమే కదా చేసుకునేది అని చెప్పేసి మా అక్కోళ్ళు, మా మామయ్య, మా నాన్న, నేనైతే వచ్చాము. మేము ఐదుగురమే వేస్తున్నాము. ఈ 2.5 ఎకరా చేను వేయడానికి అయితే మాకు 3 రోజులు అయితే పట్టింది. ఫస్ట్ 2 రోజులు నేను మా మామయ్య వేసాము. మూడో రోజు అయితే మా అక్కోళ్ళు మా నాన్న కూడా వచ్చారు. ఈ రోజు అయితే అయిపోయింది. సాయంత్రం అయితే తగలబెడతాము. అది కూడా ఇంకో వీడియో చేసి పెడతాను, చూసేయండి. గుట్ట వేయడం అయితే అయిపోయింది. సాయంత్రం వచ్చి అయితే తగలబెడుతున్నాము. టైం వచ్చేసి 4:30 అయితే అయింది. ఇలా గుట్టలు వేసిన వాటిని అయితే మా మామయ్య అయితే ఒక చిన్న ఒరిగడ్డి లాంటిది తెచ్చేసి అక్కడ పెట్టేసి ఆ ఒరిగడ్డిని అయితే వెలిగిస్తాడు. అలా వెలిగించిన తర్వాత అవి మిరపకట్టుకు అంటుకున్నాక వదిలేస్తాడు. ఇలా ప్రతిదీ వేసిన కుప్పలు అయితే ఈ చేను మొత్తం మీద ఉన్నాయి అయితే వీటిని అయితే తగలబెట్టాలి. తగలబెట్టిన తర్వాత అయితే చుట్టూ కొన్ని మిగిలి పడిపోయి ఉంటాయి అనమాట, అంటుకోకుండా వాటిని అయితే మళ్ళీ మంటల్లోకి నెట్టాలి. మొత్తం ఇట్లా తగలబెట్టేస్తాం. తగలబెట్టిన తర్వాత అయితే వాన జల్లు పడితే, ఈ వాన జల్లు పడిన తర్వాత అయితే నాగళ్ళు అయితే వేపిస్తాం ఒకసారి. ఇదంతా నేల అయితే తిరగబడిద్ది. ఏమన్నా చిన్న చిన్న మొద్దులు ఉంటాయి కదా, అవి ఏమన్నా ఉంటే నేలలో బూడిపోతాయి. అవి నేలలో తిరగబడిన తర్వాత అయితే కుళ్ళిపోతాయి. ఏంది అప్పుడే మంటేస్తున్నావు? 4 రోజులు ఎండాలి.
5 నిమిషాలు తగలబడితే కట్టే. ఏంది ఏంది ఏంది?
తిరగదిప్పు మండయి.
తగలబడా.
ఇలా అయితే చేను మొత్తం అయితే తగలబెడతాము. ఇలా తగలబెట్టిన తర్వాత అయితే చుట్టూ ఇలాగ ఉంటాయి అనమాట. ఇవి అయితే తగలబడవు. వీటిని అయితే మళ్ళీ మంటలో నెట్టాలి. దగ్గరికి వెళ్ళి నెట్టాలంటే సెగ మామూలుగా రాదు, దగ్గరికి వెళ్ళలేము. ఒక పెద్ద కర్ర తీసుకుని అయితే లోపలికి అయితే నెడతాము మంటలోకి. ఇలా వేయడం అయితే చాలా కష్టం. ఈ మండే మంటకైతే వేడికి దగ్గర దగ్గర ఒక 15 అడుగుల దాకా వచ్చింది ఈ సెగ. ఈ ఒక పెద్ద పొడవు కర్ర తీసుకొని వీటిని అయితే ఇదిగో ఇట్లా మంటల్లోకి అయితే నెట్టాలి. ఇట్లా నెట్టిన తర్వాత అయితే మొత్తం తగలబడతాయి. ఇలాగ మంటేసిన ప్రతి కుప్ప దగ్గరికి వెళ్ళి అయితే ఈ చుట్టూ ఉన్న కొమ్మలను అయితే తగలబడని మండలు ఉంటాయి కదా, వాటిని అయితే మంటల్లోకి నెట్టాలి. కొన్ని అయితే సగమే తగలబడతాయి, ఇవైతే సగమే తగలబడ్డాయి. వీటిని అయితే మంటల్లోకి నెట్టాలి. నేనైతే ఒక పక్క నెడుతున్నాను, సో ఒక పక్క నుంచి వీడియో తీసుకుంటున్నాను. నేను వర్క్ చేయకుండా వీడియోస్ తీసుకోవట్లేదు, నేను రెండు చేస్తున్నాను. ఈయనైతే ఒక పక్క తగలబడలేదని చెప్పేసి వాటిని అయితే మంటల్లోకి అయితే నెడుతున్నాడు. నేను కూడా ఇక్కడ ఆల్రెడీ నెట్టాను. నెట్టిన తర్వాత అయితే మంట ఇలాగ వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.